BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు చాలా రోజుల నుంచి కోరుతూ ఉన్నారు. మరి ఈ రోజు వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త అందించింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలను వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. త్వరలోనే కొత్త తేదీలు ప్రకటిస్తామని కూడా అందులో తెలియజేయడం జరిగింది. మొదటగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి సమాచారంలోకి వెళ్తే, ఏపీలో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు వాయిదా. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష వాయిదా పడింది. పాలనాపరమైన కారణాలతో వాయిదా వేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష వాయిదా పడింది. పాలనాపరమైన కారణాలతో వాయిదా వేసినట్లు ప్రభుత్వం తెలిపింది. పరీక్షా తేదీని త్వరలోనే వెల్లడిస్తామని ఏపీపీఎస్సీ పేర్కొంది. షెడ్యూల్ ప్రకారం ఈ నెల 28న గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష జరగాల్సి ఉంది. మరి దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ న్యూస్ ను మనం ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ లో కూడా చూడవచ్చు. ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ psc.ap.gov.in అనే వెబ్సైట్ లో మనకి ఇక్కడ అనౌన్స్మెంట్స్ లో web note regarding postponement of Group 2 services notification number 11/2023 అంటూ కూడా చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకు వెబ్ నోట్ కూడా ఓపెన్ అవుతుంది. వెబ్ నోట్ లో చూస్తూ ఉన్నాం. It is hereby informed that the commission has postponed the Group 2 mains exams for Group 2 services scheduled to be held on July 28 due to administrative reasons. The revised date of examination will be announced later అని కూడా ఇందులో ఉంది. మరి కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తాం అంటూ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మొత్తానికి ఏపీలో గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు వాయిదా పడ్డాయి. మరి ఈ వాయిదా పడ్డ సమయాన్ని గ్రూప్ 2 అభ్యర్థులు మరింత సద్వినియోగపరచుకోవాలి. ఇది మరి ఏపీపీఎస్సీ గ్రూప్ 2కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.